Jagan bus యాత్రకు జనస్పందన లేకపోవడం చూసి వైకాపా నేతలే కలవరపడుతున్నారు. ఆయన పర్యటించే మార్గంలోని కూడలి ప్రాంతాల్లోనూ కనీసం యాభై మంది కూడా కనిపించడం లేదు. ఎక్కడ చూసినా memantha siddham కాదు అనే సంకేతాలే వినిపిస్తున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ముఖ్యమంత్రి జగన్ పర్యటనను చూసి ఆ పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు. దీనిపై ఆ పార్టీ ముఖ్యనేతల్లోనూ తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది. శుక్ర, శనివారాల్లో ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్ర సాగన మార్గంలో కనిపించిన దృశ్యాలు చూస్తే ఈ విషయం స్పష్టమవుతోంది. శనివారం ఆయన నంబూరు బస్సు నుంచి విజయవాడ మధ్యలో ముందు భారీ సంఖ్యలో పోలీసులు, రోప్ పార్టీలు, రెండు పైలట్ వాహనాలతో పాటు సీఎం బస్సు, ఆ వెనుక అంబులెన్స్, మరో రెండు బస్సులు, కాన్వాయ్ వాహనాలతోనే రోడ్డు నిండిపోయింది. రైన్ట్రీ పార్కు సమీపంలో అయితే గ్రామస్థాయి నేతల ప్రచారాన్ని తలపించింది. తాడేపల్లి ప్యాలెస్ సమీపంలోని డి మార్ట్ క్యాంపు కార్యాలయానికి వెళ్లే మార్గం దగ్గర పదుల సంఖ్యలోనే కార్యకర్తలు కనిపించారు. సామాజిక మాధ్యమాలు, ఎంపిక చేసిన టీవీ ఛానళ్లను చూస్తే జగన్ పర్యటనకు జనం తండోపతండాలుగా వస్తున్నట్లు కనిపిస్తోంది. ప్రత్యక్ష కథనం ప్రకారం శుక్రవారం సత్తెనపల్లి నుంచి విజయవాడకు కారులో బయలుదేరాం. గ్రామ కూడలి ప్రాంతాల్లో పది నుంచి ఇరవై మంది కార్యకర్తలు జెండాలు పట్టుకుని నిలబడ్డారు. మరీ ఇంత తక్కువ మంది ఉన్నారేంటి అని అనుకున్నా. తర్వాత వీడియోలో చూస్తే జనం భారీగా ఉన్నట్లు కనిపిస్తోంది. నిజంగా వీళ్లంతా ఎక్కడి నుంచి వచ్చారని ఆశ్చర్యపోయా. అంతా టెక్నాలజీ మహిమ అని సత్తెనపల్లి పట్టణానికి చెందిన ఒకరు వివరించారు. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.